దేశీయ స్టాక్ మార్కెట్లు స్వల్ప లాభాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ స్వల్ప లాభాల్లో కొనసాగుతున్నాయి. ICICI bank, Hero Motor Corp, Reliance షేర్లు లాభాల్లో కొనసాగుతున్నాయి. Asian Paints, Sun Pharma, Bajaj Auto, Grasim నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక ఓవరాల్ గా ఈ రోజు మార్కెట్ కి సంబంధించి పూర్తి విశ్లేషణ తెలియజేయడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడటానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయొచ్చు. అలాగే యూట్యూబ్ లో కామెంట్ రూపంలో కూడా మీ డౌట్ ని అడగొచ్చు. నేను రాజేంద్ర గారిని అడిగి నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే రాజేంద్ర గారితో మాట్లాడదాం. సార్, గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Sir, మనం చూసుకున్నట్లయితే ఆపరేషన్ సింధూర్ మార్కెట్లపై అయితే పెద్దగా ప్రభావం చూపించలేదు. మార్కెట్లు వాటి దిశలోనే కదులుతున్నాయి. విదేశీ ఇన్వెస్టర్లు కొనుగోలు చేస్తూనే ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ చార్ట్లు ఎలా ఉన్నాయి సార్?
I think మీరు అన్నట్టు మొన్న అర్ధరాత్రి ఏదైతే జరిగిందో అండి, I think దాని మార్కెట్ రియాక్షన్ అనేది లేదు, except for some small knee jerk reaction. So markets already mature అయిపోయినాయి అని దీనికి నిదర్శనం చెప్పాలి. అండ్ ప్రాబ్లీ డిస్కౌంట్ చేసేసిందని కూడా మనం అనుకోవచ్చు. And second thing, last 15 days and 20 days గా మనం చూస్తే కనుక, ఎప్పుడైతే పెహల్గామ్ అటాక్ జరిగిందో, most of the HNIs and retail investors అందరూ కూడా అమ్మటం మనం చూసాం. సో వాళ్ళందరి అజంప్షన్ ఏంటి అంటే కనుక, మార్కెట్స్ పడతాయి because India attack చేస్తుంది కాబట్టి అప్పుడు కొందామని. వేరే స్మార్ట్ మనీ ఏదైతే ఉందో, ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ, every day almost 2000 crores plus purchase అవుతుంది చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో నిజంగా ఒకవేళ పాకిస్తాన్ మనకి రిటాలియేట్ చేసి మార్కెట్, I mean, bombing ఏదైనా అయింది అంటే కనుక, డెఫినెట్లీ మార్కెట్ పడుతుంది, పడదని కాదు. బట్ అంతే ఫాస్ట్ గా అప్ సైడ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. రీజన్ ఏంటంటే మనం చూసాం, ట్రంప్ టారిఫ్స్ అనౌన్స్ చేస్తాడు చేస్తాడు అన్న వార్తలు వస్తున్నప్పటికీ మార్కెట్ 1800 1900 పాయింట్స్ పెరిగి ఏదైతే పెరిగిందో అది గివ్ అప్ చేసింది. సో అంతకుమించి there is nothing happening in the market అని మనం చెప్పుకోవచ్చు. But as of now Nifty పరంగా మనం చూస్తే కనుక 23,989 ఏదైతే 20 డే మూవింగ్ యావరేజ్ ఉందో అది ఒక గ్రేట్ సపోర్ట్ గా నిలుస్తుంది షార్ట్ టర్మ్ లో. ఒకవేళ 23,900 వచ్చింది అంటే కనుక ఫ్రెష్ సెల్లింగ్ అనేది ఆగుతుంది అండ్ ప్రాబ్లీ కొద్ది బయింగ్ వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా డిసెంబర్ 6 హైస్ ఏవైతే ఉన్నాయో 24,857 అనేది ఒక కీ రెసిస్టెన్స్ ఉంటుంది. ఆల్రెడీ మనం చూసాం, లాస్ట్ వీక్ లో 24,559 దాకా వెళ్ళి మార్కెట్ కొద్దిగా రియాక్ట్ అవటం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో 24,800 or 900 అనేది ఒక కీ రెసిస్టెన్స్ గా మనకి కనపడుతుంది. అదేవిధంగా 23,900 or maybe 24,000 ఆ లెవెల్ అనేది ఒక క్రూషియల్ సపోర్ట్ గా మనకు కనిపిస్తుంది. సిమిలర్లీ బ్యాంక్ నిఫ్టీ మాత్రం అవుట్ పర్ఫార్మ్ నుంచి అండర్ పర్ఫార్మెన్స్ వచ్చిందని చెప్పాలి. రీజన్ ఏంటంటే all time high, previous all time high breach అయినాక 54,467, అది 56,000 దాకా వెళ్ళి అక్కడి నుంచి ఒక కన్సాలిడేషన్ అండ్ కొద్ది అండర్ పర్ఫార్మెన్స్ ఉందని చెప్పాలి compare to Nifty. Lower highs formation జరుగుతుంది ఆల్రెడీ. బట్ దీనిలో థ్రెట్ ఎప్పుడు వస్తుందంటే కనుక 53,900 కింద డిసైసివ్లీ క్లోజ్ అయితే కనుక బ్యాంక్ నిఫ్టీలో థ్రెట్ ఉంటుంది. నిన్న ఆల్మోస్ట్ అదే లో అండ్ ప్రాబ్లీ అప్ సైడ్ మనకు చూస్తే కనుక 56,100 దాటితేనే ఫ్రెష్ బయింగ్ ఉంటుంది. So all in all Bank Nifty కూడా 53,800 నుంచి 56,100 మధ్యలో కొద్దిగా కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది.
రైట్ సార్, వైజాగ్ నుంచి ఒక కాలర్ ఉన్నారు సార్, కూర్మారావు గారు. కూర్మారావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Rajendra గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
సార్ నమస్కారం సార్, రాజేంద్ర గారు.
మార్నింగ్ అండి.
హలో, నమస్తే.
Good morning.
ఇప్పుడు ఫెడరల్ బ్యాంకు 205 రూపాయలకు కొన్నానండి 500 షేర్లు. హలో.
ఓకే, యా, చెప్పండి.
ఫెడరల్ బ్యాంకు 500 షేర్లు కొన్నాను 205 లెక్క, ఉంచొచ్చా తీసేయచ్చా సార్?
డెఫినెట్లీ ఉంచొచ్చండి. మీరు ట్రేడింగ్ పర్పస్ కొన్నారు అంటే కనుక స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి కంపల్సరీగా. Stop loss as of now 172 దగ్గర ఉంది. సో అదర్వైజ్ మీకు at least 3 quarters to 4 quarters అంటే 1 year, 1.5 year time frame ఉంటే కనుక definitely it's a hold. One of the best performing names అని చెప్పొచ్చు federal bank private banking space లో. అండ్ ప్రీవియస్ హై డిసెంబర్ లో ఏదైతే వచ్చిందో 217, అది దాటిందంటే కనుక 240 దాకా కూడా అప్సైడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. So 1 year, 1.5 year time frame మీకు ఉంది, హోల్డ్ చేస్తాను అంటే కనుక I think it's a hold. But again ఈ స్టాక్ ఒకవేళ కరెక్ట్ అయ్యి 170 ఆ లెవెల్ వస్తే కనుక యావరేజ్ కూడా చేయడం it's a great idea. ఎందుకంటే మంచి స్టాక్ ఎప్పుడు కూడా హైలో ఉన్నప్పుడు, అది ఆపర్చునిటీ ఇస్తున్నప్పుడు 10 or 15% కింద long term traders or investors ఎవరైతే ఉంటారో యావరేజ్ చేస్తే కూడా it's a good idea అని మా ఉద్దేశం.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, కిషన్ గారు. కిషన్ గారు, రాజేంద్ర గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్కారం అండి రాజేందర్ గారు. ఈ లాంగ్ కోసం Sriram finance ఒకటి, హిందుస్థాన్ ఏరోనాటికల్స్ ఏ రేట్లో తీసుకోవచ్చు sir?
నమస్తే sir. I think Shriram Finance first price point మీరు ఇక్కడే చూస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చూసాం, రిజల్ట్స్ వచ్చినాక ఆ స్టాక్ ఒక హెవీ బీటింగ్ రావటం చూసాం. 770 నుంచి ఆల్మోస్ట్ 596 దాకా లో రావటం చూసాం. ఇప్పుడు 638 దగ్గర ఉంది. ఎందుకంటున్నాం అంటే 200 day moving average ఇది 596 దగ్గర ఉంది. ఇన్ఫాక్ట్ మొన్నటి స్వింగ్ లో కూడా ఎప్పుడైతే ట్రంప్ టారిఫ్ అనౌన్స్ అయిందో అప్పుడు కూడా 589 బ్రీచ్ అవ్వలేదు. So I think already bottom నుంచి పెరిగింది కాబట్టి not to miss out ఇక్కడ ఒక 20-30% క్వాంటిటీ మీరు తీసుకోవాలి. 639 or 6838 current market price and 596 or 590 వచ్చేసరికి మీరు ఫుల్లీ ఇన్వెస్టెడ్ ఉండాలని చార్ట్స్ సజెస్ట్ చేస్తున్నాయి. But HAL probably I think ఇక్కడ రిస్క్ రివార్డ్ అంత ఫేవరబుల్ గా లేదని చెప్పాలి. ఎందుకంటే స్టాక్ 3080 నుంచి ఆల్రెడీ 4400 దాకా పెరగటం చూసాం. బట్ డెఫినెట్లీ ఎవ్రీ స్టాక్ లో కరెక్షన్ అనేది ఉంటుంది కాబట్టి మేబీ ఒక గుడ్ కరెక్షన్ వచ్చినప్పుడు HAL you should buy. So దాని ఎంట్రీ పాయింట్ మనం చెప్పాలి ఈ స్టేజ్ లో అంటే కనుక 4200 ఫస్ట్ ఎంట్రీ పాయింట్ గా చెప్పుకోవచ్చు. And second entry point 200 moving average అవుతుందో 4043, అంటే 4043 వచ్చేసరికి మీరు హెచ్ఏఎల్ లో కూడా ఫుల్లీ ఇన్వెస్టెడ్ ఉంచొచ్చు. ప్రొవైడెడ్ ఈ రెండింటికి మీరు at least 6 months to 1 year time frame ఇవ్వగలిగితే.
రాజేంద్ర గారు, సార్ సత్యనారాయణ మూర్తి గారు అడుగుతున్నారండి, సోనా కమ్స్ ప్రజెంట్ ప్రైస్ లో తీసుకోవచ్చా అని అడుగుతున్నారండి.
I think one of the good names అండి సోనాకామ్. I think ఈ స్టేజ్ లో should start accumulating అని చెప్పాలి. సో ఒకటే సారి క్వాంటిటీ కొనుక్కుంటా ప్రాబ్లీ మీరు కొనాలనుకున్న స్టాక్ స్టాగర్డ్ మేనర్ లో కొనాలి. సో దీని రీజన్ ఏంటి అంటే కనుక ఈ స్టాక్ ఆల్రెడీ ఒక డబుల్ బాటమ్ ఫార్మేషన్ అవటం చూసాం. సో లాస్ట్ మంత్ లో చూస్తే కనుక అరౌండ్ 380 దాకా రావటం చూసాం. అఫ్ కోర్స్ ఇప్పుడు 513 ఉన్నా కూడా I think worst is over అన్నట్టు అనిపిస్తుంది చార్ట్ లో. నా ఉద్దేశం ఈ stock next couple of quarters లో 580 నుంచి 630 వరకు అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంది. అఫ్ కోర్స్ ఇంత పెరిగింది కాబట్టి డౌన్ సైడ్ కూడా కొంచెం వచ్చే ఛాన్స్ ఉంది. So 20-day moving average 481 దగ్గర కనపడుతుంది ఇప్పుడు. అండ్ స్వింగ్ లో చూస్తే కనుక 435. సో 530 నుంచి 513 కరెంట్ మార్కెట్ ప్రైస్ ఉంది. అప్ టు 435 ఈ స్టాక్ ని డెఫినెట్లీ 1 ఇయర్ టైం ఫ్రేమ్ తోటి అక్యుములేట్ చేసుకోవటం it's a good idea అనిపిస్తుంది.
రైట్ సార్, అలాగే కంపెనీలు తమ ఫలితాలు ప్రకటించిన తరుణంలో ప్రస్తుత దశలో పెట్టుబడి లేదా ట్రేడింగ్ కోసం దృష్టి పెట్టాల్సిన నిర్దిష్ట స్టాక్లు ఏమైనా ఉన్నాయా సార్?
I think definitely అండి. I think మన హైదరాబాద్ బేస్డ్ కంపెనీనే సిసిఎల్ ప్రొడక్ట్స్ అని ఉంది. సో మొన్న వాళ్ళు రిజల్ట్స్ అనౌన్స్ చేసినాక ఒక హ్యూజ్ వాల్యూమ్ బ్రేక్అవుట్ వచ్చింది చార్ట్స్ లో. Of course all time high ఇంకా క్రాస్ అవ్వలేదు దాన్ని, ఎందుకంటే 855 అనేది all time high. And in fact నిన్న 804 దాకా రావటం చేసాం అండ్ హ్యూజ్ వాల్యూమ్. సో ఇలాంటి రిజల్ట్స్ బాగున్నప్పుడు వాల్యూమ్స్ బ్రేక్అవుట్ వచ్చినప్పుడు definitely I think institution players ఉంటారు, రిటైల్ వాళ్ళు ఎవరు కొనరు కాబట్టి ఈ స్టాక్ లో I think one should keep a watch. So ఇదే కాకుండా ఈ రోజు మనకి శాంబ్రింగ్ పిస్టన్ కూడా మంచి రిజల్ట్స్ అనౌన్స్ చేయటం చూసాం, అది కూడా 13% దాకా పెరగటం చూసాం. సో ఇలాంటి స్టాక్స్ ని మనం లిస్ట్ లో పెట్టుకుని ప్రాబ్లీ దీన్ని వాచ్ లిస్ట్ లో పెట్టుకుంటే కనుక రిట్రేస్మెంట్స్ అనేది కామన్ గా ఉంటాయి. ఎందుకంటే ఒకసారి ఇన్స్టిట్యూషన్స్ వచ్చి కొన్నాక I think మళ్ళా ఫ్రెష్ సెల్లింగ్ రీటైల్ నుంచి కానీ ఇన్స్టిట్యూషన్స్ వస్తే కానీ రిట్రేస్ అనేది అవుతాయి. So to sum up I think 590 నుంచి 800 వరకు ఆల్రెడీ సిసిఎల్ పెరిగింది లాస్ట్ 3 డేస్ లోనే. ఒకవేళ రిట్రేస్ అయి 30-40% రిట్రేస్ అంటే 600 200 రూపీస్ the 60% అంటే 100 rupees or 120 rupees పడినప్పుడు one should try to buy. So దీని మేజర్ ఎంట్రీ పాయింట్ మనకి ఈ స్టేజ్ లో అరౌండ్ 680 దగ్గర కనపడుతుంది. కరెంట్లీ 758 ఉంది. సో 758 నుంచి 680 వచ్చేసరికి సిసిఎల్ ప్రొడక్ట్స్ లో ఇన్వెస్ట్ చేసి 1 year 2 years time frame ఉంటే కనుక I think మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ టెక్నికలీ ఒకసారి ఇది 855 బ్రేక్ అవుతే కనుక maybe 4 figure 1000 rupees I think in a couple of quarters అంటే 6 months to 9 months లో కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, కుమార్ గారు. కుమార్ గారు, రాజేంద్ర గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
Good morning, sir.
Good morning అండి.
Good morning. Sir, I have been accumulating two stocks, sir. Nagarjuna Construction Company, NCC, and Canara Bank. Nagarjuna Construction Company at the rate 240 and Canara Bank at the rate 99 rupees, each quantity 500 shares.
One more thing, that whatever I invested money, that's my own money. That money not needed for 1 year, next 1 to 1.5 year. So what about these two stocks position for next 1 to 1.5 year? Shall I hold or I have to exit after getting with some profit?
I think NCC and Canara Bank ఈ రెండు కూడా మీరు ఎక్సలెంట్ స్టాక్స్ అండి. I think one of the good names ని చూస్ చేశారు. So for example, mid cap PSU names లో Canara is a very very good name. మీరు ఎంట్రీ పాయింట్ కూడా చాలా డీసెంట్ ఉంది, which is about ₹90 అన్నారు మీరు. కరెంట్లీ అక్కడే ఉంది. Of course, market up and down ఉన్నప్పుడు మంచి స్టాక్స్ కూడా కరెక్ట్ అవుతాయి కాబట్టి డెఫినెట్లీ రెండు కూడా hold. In case Canara Bank 81 వస్తే కనుక, మీ దగ్గర ఫండ్ ఉండి యాడ్ చేయగలిగితే కనుక it's add అని చెప్పొచ్చు. బట్ అగైన్, నాకు డబ్బులు అవసరం లేదు, వన్ ఇయర్ వరకు హోల్డ్ చేస్తాను అంటే it won't work in the market. But profits అనేది కాన్స్టెంట్ గా బుక్ చేస్తూ ఉండాలి, at least partial profit. So Canara Bank in case next 3 months, 4 months లోనే 120 వస్తే కనుక మీకు ఆల్రెడీ 30% గెయిన్ వస్తుంది. ఆ రేట్స్ లో పార్షియల్ ప్రాఫిట్స్ అనేది బుక్ చేయడం it's a great idea. Similarly, NCC మీరు చెప్పిన నేమ్ 240లో కొన్నారు, that's okay. I think కొద్దిగా హైలో కొన్నప్పటికీ 362 నుంచి కరెక్ట్ అవుతున్నప్పుడు నా ఉద్దేశంలో మీరు డిప్స్ లో కొన్నట్టే కనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఇది 170 దాకా లో రావటం చేసాం. అండ్ దీనిలో ఒక మేజర్ సపోర్ట్ అనేది 154 దగ్గర ఉంటుంది. సో ప్రాబ్లీ ఆ లెవెల్ వచ్చింది అంటే కనుక you should add more. And second thing ఏంటంటే 280 or 290 దగ్గర ఒక మేజర్ రెసిస్టెన్స్ ఉంటుంది, అంటే ఇక్కడ నుంచి ₹65 పెరిగినప్పుడు. సో ఒకవేళ 280 వచ్చింది అంటే కనుక మీరు పార్షియల్ ప్రాఫిట్స్ కూడా you should book. And as a investor కూడా sometimes we should try to trade, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా లోస్ లో కొని హైస్ లో అమ్మలేం కాబట్టి సమ్వే రెసిస్టెన్స్ పాయింట్స్ ఏమైనా వచ్చినప్పుడు at least partially we should sell the quantity and మళ్ళా అదే స్టాక్ డిప్ వచ్చినప్పుడు you should try to buy. దీనికి definitely we need lot of patience.
Right sir. అలాగే శశాంక్ గారు అడుగుతున్నారు sir, Swan Energy at 450 can I hold or లేదంటే అమ్మేయొచ్చా అని అడుగుతున్నారు sir.
I think Swan Energy probably ఈ స్టేజ్ లో you should hold అండి, ఎందుకంటే most of the worst is over అనిపిస్తుంది యాజ్ పర్ చార్ట్. సో ఈ stock double top formation around 800 దగ్గర మనకి ఫామ్ అవటం చేసాం. అండ్ ఒక డీసెంట్ ప్రైస్ ఏదైతే ఉందో 360 ఆ లెవెల్లో సపోర్ట్ కూడా తీసుకుంది. సో 414 ఉంది. సో 300 ఒకవేళ మీరు ట్రేడింగ్ బెట్ కింద తీసుకొని ఉంటే కనుక 450లో ప్రాబ్లీ 360 అనేది స్టాప్ లాస్ మస్ట్ అండి. అండ్ ఒకవేళ మార్కెట్ రికవర్ అయ్యి ఈ స్టాక్ అప్ మూవ్ మొదలైంది అంటే కనుక ఇది ఈజీగా 200 మూవింగ్ యావరేజ్ ఏదైతే ఉందో 528 దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఈ స్టేజ్ లో risk to reward is very good. I think you should hold.
Right sir, thank you sir, ఈరోజు మార్కెట్స్ పై మీ విశ్లేషణ తెలియజేసినందుకు.
Thank you.
చూశారు కదా, ఇది ఇవాళ.